హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మేమైతే జూ పార్క్కి అయితే వచ్చామండి. జూ పార్క్ చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఎంట్రీ పాస్ తీసుకోవాలండి. లోపలికి వెళ్ళాలంటే టికెట్స్ తీసుకోవాలా, టికెట్స్ తీసుకొని వెళ్ళాలండి. ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ ఉందండి టికెట్. మేము పోయిన అంతకుముందు పోయినప్పుడేమో ఫార్టీ రూపీస్ ఉండే, ఇప్పుడైతే హండ్రెడ్ రూపీస్ అయిందండి టికెట్. కాకపోతే చాలా అంటే జంతువులు కానీ కూడా అక్కడ బాగానే ఉందండి. మేము జూ పార్క్కి వెళ్ళిన తర్వాత ఇక టికెట్ తీసుకొని లోపలికి రాగానే ఫస్ట్ లంచ్ చేసుకున్నామండి. లంచ్ చేసుకుంటే మనం తీసుకుపోయిన మూటలు కొంచెం తగ్గుతాయి కదండి. అందుకనే ఫస్ట్ అయితే లంచ్ చేయడానికి అయితే కూర్చున్నామండి. నేనైతే ఏమేమి చేసుకొచ్చానని అంటే లంచ్లకి puri, chicken fry, chicken curry, bagara vegetable rice అయితే చేసుకొని వచ్చానండి. ఇక మేము ఒక చెట్టు కింద కూర్చొని మేము లంచ్ అయితే చేస్తున్నామండి. లంచ్ చేసి తిరిగితే కానీ కూడా బాగుంటుందని ఇక లంచ్ చేసి అయితే ఇక తిరగడానికి అయితే వెళ్ళామండి. ఫస్ట్ వెళ్ళగానే చూడండి ఇక్కడ బాతులు కనిపించాయండి. బాతులు దీన్ని ఏమో అంటారంట అండి, దాని పేరు నాకు రావట్లేదు కానీ అది మనుషులను చూసి పరిగెత్తుతుంది. ఇదైతే కొత్తగా ఉందండి వెరైటీగా, ఇది కానీ కూడా బాగుంది. కాకపోతే దాని ఫేస్ అయితే కనిపిస్తలేదు. అది ఫేస్ కనిపించకుండా అక్కడిక్కడ మేము వెళ్ళినప్పుడు అయితే స్కూల్ పిల్లలు చాలా మంది వచ్చారండి. చాలా స్కూల్కి వచ్చి చాలా స్కూల్స్ వచ్చాయండి జూ పార్క్ చూడడానికి. చాలా స్కూల్ అంటే చాలా చిన్న చిన్న పిల్లలు వచ్చారండి స్కూళ్ళ నుంచి. ఇక్కడ చూడండి తాబేళ్ళు, తాబేళ్ళు కానీ కూడా బాగా చాలా అంటే చాలా ఉన్నాయండి తాబేళ్ళు. ఇంతకుముందు వెళ్ళినప్పుడు చేపలు ఉండిండండి, నల్ల నల్ల చేపలు ఉండిండే పెద్ద పెద్దవి. ఇప్పుడైతే తాబేళ్ళు తాబేళ్ళు అయితే వచ్చాయి. మేము సఫారీకి పోయినప్పుడైతే చూడండి ఎలుగుబంటి అండి, ఎలుగుబంటి ఎట్లా చూస్తుంది. ఇక్కడ వచ్చేసి మంకీ అండి, పెద్ద మంకీ. మనం ఏదంటే అది అంటుంది, ఊ అంటే ఊ అంటుంది, ఆ అంటే ఆ. బెంగాల్ టైగర్ అండి, బెంగాల్ టైగరు. బెంగాల్ టైగర్ చూడండి ఎట్లా నడుస్తుంది. వావ్, దానికి చుట్టూ ముట్టు నీళ్ళున్నవి. గ్యాప్ చాలా గ్యాప్ ఇచ్చి అది ఎట్లా రావాలా, బయటికి ఎట్లా రావాలి, ఎట్లా రావాలని చూస్తుందండి. అటు ఇటు చూస్తుంది, రౌండ్ వేస్తుందండి. అదొక్క దగ్గర ఉంటలేదు. జనాలను చూసి అది భయపడుతుందండి. చాలామంది జనాలు అయితే వచ్చిండ్రండి చూడ్డానికి జూకు అయితే. పిల్లలు కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ ఎలిఫెంట్స్ చూడండి, గడ్డి వేస్తే ఎట్లా తింటున్నాయి. బనానాస్ తినిపిద్దామని అంటే అవి అంత దూరంగా ఉన్నాయి, దానికి మాకు చాలా దూరం ఉంది కదండి. అందుకోసమే ఇక వాళ్ళకి ఇస్తే మేమే పెడతామని అంటే వాళ్ళకైతే ఇచ్చామండి బనానాలు. తర్వాత మేము పెట్టేటప్పుడు పెడతామమ్మా అని అన్నారు. సరే అని ఇక మేమైతే ఎలిఫెంట్లను అయితే చూసాము. చూసి ఇక కొంచెం ఇక్కడ కొంచెం ముంగటికి వచ్చాము. ముంగటికి వస్తే ట్రైన్స్ ఉన్నాయండి. అగో స్కూల్ పిల్లలంతా ట్రైన్లల్లో ఎక్కి వెళ్తున్నారండి.
కాకపోతే మనం ట్రైన్లో తిరిగితే మాత్రం మనకు చాలా అంటే చాలా దూరం అవుతుందండి, చాలా దూరం అవుతుంది. మనం చూసినట్టుగాని కూడా ఉండదు. మేము సఫారీకని వచ్చామండి. ఇక్కడ నిల్చున్నాం. ఇక్కడ సఫారీ దగ్గర టికెట్స్ తీసుకోవాలండి. బా ఎంట్రీ టికెట్ ఉంటుంది. మళ్ళీ మనం చూడాలని అంటే పులులు, సింహాలు అవి చూడాలంటే మళ్ళీ ఇక్కడ టికెట్స్ తీసుకోవాలండి. ఇక ఇక్కడ పికాక్స్ అని అంటే ఇక లోపలికి వచ్చామండి. పికాక్స్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ వచ్చేసి వైట్ పికాక్స్ అండి. వైట్ పికాక్స్ కాదండి, ఇవి వైట్ కోళ్ళు అండి. కలర్ కలర్ కోడీలు అయితే ఉన్నాయండి అక్కడ. ఈ కోడి అయితే చాలా బాగుంది. మొత్తం జాలి వేసి పెట్టిండ్రు కాబట్టి కనిపించట్లేదండి సరిగ్గా. కాకపోతే చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ కోడీలు ఉన్నాయండి. మన పల్లెటూళ్ళల్లో కన్నా ఎక్కువ వెరైటీ కోడీస్ ఉన్నవి ఇక్కడ చూడండి. అవి చీమ కోడీలు అని అంటారు చూడండి. ఆ చీమ కోడీలు కానీ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉన్నాయండి. కొన్ని దాంట్లల్లో అని అంటే జంతువులు అయితే ఎక్కువనే ఉన్నాయి, కానీ కొన్ని వాటిలల్లో ఖాళీ అయినవి, కొన్ని వాటిలల్లో ఉన్నాయండి జంతువులు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఆ వైట్ పికాక్స్ వెళ్ వెళ్ళిపోయినాయండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ని అయితే చూడడానికి చాలా అంటే చాలా అబ్బా ఎలిఫెంట్స్ చాలా ఉన్నాయండి, చాలా ఉన్నవి ఎలిఫెంట్స్ అయితే. ఇక అట్లనే మేము ఇక చూసుకుంటూ ఇక కొంచెం ముంగటికి వస్తే అక్కడ సఫారీ అని ఒకటి ఉంటుందండి. చూడండి, ఎలిఫెంట్స్ ఒక్కొక్కటి చాలా బరువు ఉన్నాయండి. ఎంత లావు ఉన్నాయి, చాలా లావు ఉన్నాయి. కానీ దానికి నడవడానికి కానీ కూడా కష్టమవుతుంది. వాళ్ళకి దాన మొత్తం అందులో. ఇక సఫారీకి ఇక బస్సు టికెట్ ఏసీ బస్సు దాంట్లో వచ్చామండి సఫారీకి అయితే. చూడండి, ఇప్పుడు పోతుంటే లయన్ టైగర్ లయన్ ఎట్లా వస్తుంది చూడండి, బస్సుకి ఎదురుగా వస్తుంది. చూడండి, బస్సుకి ఎదురుగా వస్తుంటే బస్సు ముంగటికి దాని ముంగటికి తీసుకుపోతుంటే అది భయపడుకొని పక్కకు వెళ్ళిపోయిందండి లయన్. చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి టైగర్ అండి, బెంగాల్ టైగర్. ఇది వచ్చేసి వాటర్ తాగుతుందండి, వాటర్ తాగుతుంది, ఒలురుతుందండి, ఒలురుతుంది, ఒలురుకుంటూ వాటర్ తాగుతుందండి. ఇంత ఇవన్నీ జంతువులు చూసిన తర్వాత అమ్మో ఒక్కసారి ఇదైపోయిందండి. ఇక మేమైతే బయటికి వచ్చేసామండి. బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ బఫెల్లో ఉంది కదా, ఇక్కడ కొంచెం బాగా పచ్చదనం బాగుందని మేమైతే ఫొటోస్ అయితే దిగుతున్నామండి ఇక్కడ. మళ్ళీ ఇక ఇక్కడైతే ఫొటోస్ దిగిన తర్వాత ట్రైన్ ఉందండి. ట్రైన్లో మా వారు మా సాయి ఇద్దరు తిరుగుతున్నారండి. నేనైతే నాకు వద్దు, నా నేను తిరగను, నాకు భయం అవుతుందని ఇక నేను తిరగలేదండి ట్రైన్లో. వాళ్ళిద్దరు వెళ్ళేసి వచ్చారు. ఇక చూడండి, ఇక్కడనేమో దీనిలోనేమో అంటారు కదండి, చిమ్కలండి, చిమ్కలు.
చూడండి ఎలా ఉన్నాయి జింకలు. చాలా అంటే చాలా ఉన్నాయి. కలర్ కలర్ ఉన్నాయి, వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి జిరాఫీ అండి. వావ్, ఎంత హైట్ ఉందో చూడండి జిరాఫీ అసలు. మా సాయి దాదా జిరాఫీ దాదా జిరాఫీ అని పిలుస్తున్నాడు. హాయ్ జిరాఫీ దా జిరాఫీ అని అయితే పిలుస్తున్నాడు సాయి. అది అటు ఇటు చూస్తుంది. మనం ఫోన్లో మనం ఫోన్లో ఫోటో దిగుతుంటే దానికి బనానా పెడితే కానీ కూడా తింటుందండి తీసుకొని. ఇక ఇక్కడ వచ్చేసి ఇక ఇవి ముసళ్ళండి, అన్నీ పడుకున్నాయండి. చాలా అంటే చాలా ఉన్నవి, అన్నీ పడుకున్నవి. ఇది ఒక్కటే నీళ్ళల్లో ఈత కొడుతుందండి. ఈత కొడుతుంది, మీదికి వస్తుంది, పోతుంది లోపలికి. ఇది ఇది ఒక్కటి ఆడుతుంది. అన్ని గాను చాలా అంటే చాలా ఉన్నాయండి జిరాఫీలు. ఇక తర్వాత ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక బయటికి వచ్చే ముంగట నేనైతే కొన్ని ఇక్కడ రోజ్ పూలు బాగున్నాయని కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాను. ఫొటోస్ కానీ కూడా దిగానండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాను. ఇక చూడండి ఇక్కడైతే బా ఎంట్రీ బాగుంది కదా, జూలో ఎంట్రీ బాగుందని కొంతసేపు అయితే అక్కడ నిల్చొని ఫొటోస్ దిగి ఫొటోస్ షూట్ చేసుకొని అయితే వచ్చామండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి జూ పార్కులో. కాకపోతే ఎంజాయ్ అయితే మామూలుగా చేయలేదండి. ఎంజాయ్ చాలా బాగా అయితే చేసాము ఎంజాయ్. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్.